మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Telangana రాష్ట్రంలో జరిపేది ఏదైతే విమోచన దినోత్సవం కాదు, Vilīnam అని చెప్పేసి అటు కాంగ్రెస్ నేతలు అంటున్నారు. మరి ఈ విషయాలకు సంబంధించి B J P state general secretary Ashok Vemula ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే విమోచనం కాదు Vilīnam అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున అంటున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు?
ముందు మన twenty four by seven news channel వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Vilīnam అనే పదము మన డిక్షనరీలో Vilīnam అంటే కలిసిపోవడం, విమోచన అంటే పారద్రోలడం, పంపించడం ఇక్కడి నుంచి. సర్దార్ వల్లభాయ్ పటేలు అప్పుడు విలీనమైందా విమోచన చేసిండా అనేది కాంగ్రెస్ నాయకులు, ఇక్కడున్న పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వం ఒకసారి గుర్తించాలి. డిక్షనరీ తీసి చదవమనండి. డిక్షనరీలో Vilīnam అంటే ఏంది, విమోచన అంటే ఏంది అనేది ముందు డిక్షనరీ చదువుకున్న తర్వాత ఈ పదాలు వాడాలని చెప్పేసి నేను వారిని డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ రజాకార్లతోటి ఆ రోజుల్లో ఎంత ఇబ్బంది పడ్డది, ఎంతమంది మరణాలకు దారితీసింది, అదేవిధంగా ఏ విధంగా ఈ తెలంగాణ నాశనం అయింది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏం లేదు దాంట్లో. దాన్ని అప్పుడున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇక్కడున్న రజాకార్లను పారద్రోలి వాళ్ళను ఇక్కడి నుంచి పంపించి వాళ్ళను విమోచన చేయించారు వాళ్ళ ద్వారా. సో అది ఆధారంగా తీసుకొని ఈ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఏ విధంగా విమోచన జరిగింది, ఏ విధంగా యుద్ధం చేసిండ్రు, రజాకార్ల మీద ఏ విధంగా ఫైట్ చేసిండ్రు అనేది కూడా ప్రజలందరికీ తెలియడం కోసం గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి కేంద్ర ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు తెలియాలని చెప్పి సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్స్లో ఒక పెద్ద ఉత్సవాలను సెవెంటీన్త్ సెప్టెంబరు ఇక్కడ నిర్మించడం జరిగింది. కార్యక్రమాలను పండగ వాతావరణంతో చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు రాబోయే సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజు పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణం కల్పించడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న వివిధ కుల వృత్తుల వాళ్ళను, అదేవిధంగా తెలంగాణ కోసం ఈ రజాకార్లను తరిమించే దానికోసం పనిచేసిన మహానుభావులను సన్మానం చేసుకోవడం కోసం, వాళ్ళ సేవలు గుర్తించడం కోసం రేపు జరగబోయే పదిహేడో తారీఖు నాడు పేరేడ్ గ్రౌండ్స్లో జరిగే సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్స్లో జరిగే కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు రాజ్నాథ్ సింగ్ గారు కూడా వారు ఇక్కడికి రాబోతున్నారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ పనిచేసి అదేవిధంగా పోరాటాలు చేసిన నాయకులందరినీ కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను కాంగ్రెస్ నాయకులకు, ఈ ప్రభుత్వ నాయకులకు, ప్రభుత్వ పెద్దలకు కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, Vilīnam అనేది కాదు, మనం Vilīnam కాలే, మనల్ని Vilīnam చేయలే. భారతదేశంలో పోరాటం చేసి సాధించుకున్న తర్వాత విమోచన చేసుకున్నాం వాళ్ళ ద్వారా. ఇది గుర్తించాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఇక ఏదైతే సెప్టెంబర్ సెవెంటీన్త్న జరిగేది Vilīnam కాదు, విమోచన దినోత్సవం జరపాలి. ఎందుకంటే రజాకార్ల నుంచి విముక్తి పొందినటువంటి రోజు అని చెప్పేసి ఇటు BJP నేత అయినటువంటి అశోక్ వేముల చెప్తున్నటువంటి సిచ్యువేషన్. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.